Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నా ప్రియ సహోదరులారా, దేవుడు ఎంతో చక్కగా మనల్ని తన యొక్క మహాదయలో మరొక నెల కూడా దేవుడు దాటించి డిసెంబర్ మాసంలోకి ప్రభు మనల్ని నడిపిస్తూ వచ్చాడు. సంవత్సరాల వెంబడి సంవత్సరాలు, నెలల వెంబడి నెలలు దేవుడు తన దయలో మనల్ని ముందుకు తీసుకుని వెళ్తున్నాడు. అందుని బట్టి ప్రభుకి ఎంతో వందనస్తులమై ఉన్నాం. మంచిది నా ప్రియ సహోదరులారా, ఈ సమయంలో నేటి హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్న నేటి దిన వాక్యాన్ని చదువుతున్నాను. యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. దేవుడు తన లక్షణం ఏంటో చెప్తున్నాడు, స్పష్టంగా చెప్తున్నాడు. దేవుడు ఏమై ఉన్నాడో చెప్తున్నాడు. దేవుడు ఎవరట? సజీవుడు అన్న విషయం అర్థం చేసుకోవాలి. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడైతిని గాని యుగయుగములు సజీవునై ఉన్నాను. దేవుడు మానవుల యొక్క పాప పరిహారం కొరకై యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి ఆయన చనిపోవలసిన ఆవశ్యకత ఏర్పడుతూ వచ్చింది. అయితే ప్రియ సహోదరులారా, ఆయన మృతి చెందినప్పటికీ కూడా ఆయన సజీవుడే అన్న విషయం మనకు బోధపడాలంటే మీకు ఒక విషయాన్ని నేను చదివి వినిపిస్తాను. ఆయన సజీవుడు. మనం సేవిస్తున్న దేవుడు, మనం పూజిస్తున్న దేవుడు సజీవుడు, సమాధిని గెలిచినవాడు. ఆయన సజీవుడు అన్న విషయం మనకు అర్థం కావాలి. అర్థం కావాలంటే ఆధారం ఏంటి? ఆధారం ఏంటి? అపోస్తలులందరూ కూడా ఆ సజీవుని కొరకు తమ ప్రాణాలు త్యాగం చేశారు కదా. మరి ఏంటి ఇంత ప్రభావాన్ని ఏమి ఎలా చూపగలిగాడు? అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం, అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆయన శ్రమపడిన తర్వాత నలభై దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయం గురించి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తను తాను సజీవునిగా కనపరుచుకొనెను. ఆయన చని చనిపోయి తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు శిష్యులతో ఉన్నాడు. ప్రియ సహోదరులారా, అర్థమవుతుందా? నలభై దినాలు శిష్యులతో ఉన్నాడు. చక్కగా వారికి తను తాను కనపరుచుకుంటూ వచ్చాడు. మీకు అర్థమవుతుందా సహోదరులారా? తను ఏమై ఉన్నాడో, తను సజీవుడన్న విషయం చనిపోయి తిరిగి లేచిన వారు భూమి మీద ఎవరు లేరు. కానీ యేసుక్రీస్తు సజీవుడు కాబట్టి ఆయన గురించిన విషయాలు, ఆయన ఆది సంభూతుడు, ఆయన మొదటివాడు, కడపటివాడు, అల్ఫా ఒమేగా అయి ఉన్నాడు. అర్థమైందా? ఆయన లేకుండా కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు. కాబట్టి ఆయన సజీవుడు అన్న విషయాన్ని మీకు నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఆ సజీవుడైన దేవుడు చెప్తున్నాడు, నలభై దినాలు అపోస్తులతో కూడా ఉండి వారికి అగపడి అనేక విషయాలు బోధించి ఆయన తను తాను సజీవుడిగా వారికి కనపరుచుకున్నాడు. తోమాకు డౌట్ వచ్చింది. ఇదిగో తోమా, నా చేతుల్లో ఆ గాయాల్లో వేలు పెట్టి చూడు అన్నాడు. నువ్వు విశ్వాసమే ఉండవన్నాడు, సందేహించొద్దన్నాడు. ఈ విధంగా నా ప్రియ సహోదరులారా అర్థం చేసుకుందాం. కాబట్టి మనం సేవించి పూజిస్తున్న దేవుడు సజీవుడు అన్న విషయం, ఆయన ఉన్నవాడు అన్న విషయం అర్థం చేసుకోవాలి. ఎప్పుడు దాకా ఉంటాడు? అర్థమైందా? చెప్పాడు చెప్పాడు భూమి మీద ఉన్నప్పుడే చెప్పాడు. రండి, మత్తయి సువార్త నేను చదువుతున్నాను. మత్తయి సువార్త మత్తయి సువార్తలో స్పష్టంగా చెప్పాడు. ఆయన ఎంతవరకు ఉంటాడు అంటే యుగ యుగాలు అని చెప్పిన దేవుడు ఇక్కడ ఎంత స్పష్టంగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము మనతో కూడా ఉన్నాడు. ఇది మాత్రం నిజం, ఎవరు నమ్మినా నమ్మకపోయినా. కొంతమంది చాలామంది కూడా ఒకవేళ దేవుడు లేడు అనుకునేవారు కూడా ఉండొచ్చు. వారి విషయమై ఇక దేవుడే వారిని చూసుకుంటాడు, మనకు సంబంధం లేదు. దేవుడు ఉన్నాడు, అది నిజం. నిజం ఎలానో నేను చెప్తాను నేను చెప్తాను నా జీవితం ద్వారా చెప్తాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఇరవై వచనం, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. యుగ సమాప్తి వరకు మీతో కూడా ఈ ఈ ఈ ప్రపంచము లయమయ్యేంత అంటే ఆయన ఉన్నవాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఆయన సజీవుడు, మనల్ని కూడా సజీవులుగా చేయగలడు అన్న విషయం మనకు అర్థమవుతుంది. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో అక్కడ ఆ లోయలో కొన్ని ఎముకలు ఉంటాయి. ఆ ఎముకలను దేవుడు జీవంతో ఎలా నింపాడో మీరు అర్థం చేసుకోవాలి. అనేక మంది మహాసైన్యముగా తయారవుతూ వచ్చారు. అంటే ఆయన సజీవుడు కాబట్టి వాటిల్లోకి దేవుడు జీవాన్ని ఊదుతూ వచ్చాడు. అర్థమైంది? ఎండిపోయిన ఎముకలు బ్రతకడం అంత సమన్య అది జరుగుతుందంటారా అంటే దేవుడు చేయగలడు. ఆయనలో ఉన్న జీవాత్మ అది. అర్థమవుతుందా? ముప్పై ఏడో అధ్యాయం పదో వచనంలో ఆయన నా నాకు ఆజ్ఞాపించడం నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహా సైన్యమై నిలిచిరి. దేవుడు ఎముక లాంటి, అనగా ఎండిపోయినటువంటి జీవితాలను కూడా ఆయన సజీవులుగా మార్చగలడు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. దేవుని ఆత్మ వెళ్ళి, ఇప్పుడు నేనున్న ప్రాంతం ఉందనుకోండి, ఇక్కడ చాలామంది యేసు ప్రభు అదొక మతం, అదొక అని అంటుంటారు. దేవుడు తప్పకుండా అలాంటి వారిని దర్శించునుగాక. నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా అలాంటి వారిని నువ్వు దర్శించయ్యని నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. వారిలో అనేకులు దేవుని జీవాత్మను పొంది పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి వారు ఇప్పుడు దేవుని కొరకు మహాసైన్యముగా లేపబడాలని ఒక ఆశ. ఎందుకంటే అపోస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయంలో పేతురు ఏం చేశాడు? అపోస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయం, జీవము లేకుండా చనిపోయి పడి ఉన్నటువంటి తబితాను మనం చూస్తాం. అక్కడ పేతురు వెళ్ళాడు. పేతురు వెళ్ళి ప్రార్థన చేశాడు. నా ప్రియ సహోదరులారా, చక్కగా ఆ జీవం లేని ఆమెను జీవించేటట్టు చేయడానికి దేవుడు తన సేవకుని వాడుకున్నాడు. నలభై ఎనిమిది తొమ్మిదో అధ్యాయం నలభై నలభై వచనం, పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాలుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చునెను. అతడు ఆమె చేయి ఇచ్చి లేవనెత్తి పరిశు పరిశుద్ధులను విధవరాలను పిలిచి ఆమెను సజీవురాలుగా వారికి అప్పగించెను. సజీవురాలుగా వారికి అప్పగించారు. అప్పుడు దాకా జీవం లేని ఒక శవంలా పడిపోయినటువంటి తబితాను ప్రార్థన ద్వారా, అంటే ప్రార్థన అనే మాధ్యమాన్ని దేవుడు వాడుకొని దేవుడు తన శక్తిని పంపించాడు, బతికింది. ఈరోజు చాలామంది కూడా మతోన్మాదతో నింపబడిన వారు, అదో చాలామంది చనిపోయారు, బతికించండి. ఇవన్నీ దేనికి సూచన అంటే మానవుడు పాపములో చచ్చిన స్థితిలో ఉన్నాడు. అలాంటి చచ్చిన స్థితిలో ఉన్నవాడిని దేవుడు లేపగలడు. ఆయన సజీవుడు అన్న విషయం అర్థమవుతుంది. ఆయన జీవం గలవాడు అన్న విషయం మనకు బహు స్పష్టంగా అర్థమవుతుంది నా ప్రియ సహోదరులారా. నిజంగా నా తల్లి కూడా ఇరవై సంవత్సరాల అనారోగ్యంతో, ఇదేదో కట్టుకథలు కాదు, కాకమ్మ కబుర్లు కాదు, నా తల్లిని దేవుడు జీవంతో నింపాడు. అది రెండు వేల మూడో సంవత్సరం జరిగిన సన్నివేశం. రెండు వేల సంఘం రెండు వేల సంవత్సరంలో మా ప్రాంతంలో సంఘం ప్రారంభించబడింది.
మా మా దగ్గర ఆనంద్ గారని సేవ చేసేవారు. ఇప్పుడు కూడా సేవలో ఉన్నారు. ఆయన ఉద్యోగం చేసుకుంటూ సేవ చేస్తూ నిజంగా ఈరోజు సాతానుడు అనేక మందిని జీవం లేని వాడిగా మార్చేశాడు. జీవం లేని వారిగా మార్చేశాడు. జీవం లేని విధానంలో నిజంగా సాతాను చేత పీడింపబడుతూ నా కుటుంబం ఎంతో పతనమైన స్థితి. అన్నదమ్ములు తాగుబోతులుగా, నాన్న కూడా తాగుబోతే, అమ్మ దురాత్మలతో పీడింపబడుతూ కుటుంబం అంతా చిందరవందరంగా అయిపోయింది. ఏమి చేయాలో దిక్కుతోచని స్థితి, ఎటు బ్రతకాలో తెలీదు. ఒకవైపు పేదరికం, మరొక వైపు ఈ రకాలైనటువంటి పరిస్థితులు ఎన్నో. క్రైస్తవం అంటే ఏదో పేదరికాన్ని క్యాచ్ చేసుకునేది కాదండి, బతుకులు మార్చేది, జీవితాలు మార్చేది. ఒకవేళ ఎవరు నమ్మినా నమ్మకపోయినా ప్రపంచాన్ని మార్చగల శక్తి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యానికి ఉంది. ఆ పరిశుద్ధుడైన దేవునికి ఉంది. ఆయన సజీవుడు, అనేకుల్ని సజీవులుగా చేయగలడు. ఆయన మృతులకు దేవుడు కాదు, ఆయన సజీవులకే దేవుడు. అందుకే చెప్తున్నాడు, నేను సజీవుడను, యుగ యుగములనే సజీవుడనై ఉన్నాను. అర్థమవుతుందా? జీవం గలవాడు నా దేవుడు, జీవం గలవాడు. జీవం గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడనివి దావీదు అన్నాడు. నా దేవుడు జీవం గలవాడు, మనం సేవిస్తున్న దేవుడు, ఈ ప్రపంచాన్ని ఏలుతున్న దేవుడు, ఆయన జీవం కలిగిన వాడు. అంత మాత్రమే అంటారా? ఎన్ని ఆధారాలు ఉన్నాయి? అర్థమైందా? జీవం గల దేవుని సేవకుడైన దానియేలు మన దేవుడు జీవం గలవాడని చక్రవర్తులే గుర్తించారు. ఈరోజు ఎవడు గుర్తిస్తే గుర్తించకపోతే నష్టమేంటి? కాబట్టి గుర్తించాలని మనం ప్రార్థన చేద్దాం. మన దేవుడు జీవం కలిగిన వాడు, జీవాధిపతి. నా ప్రియ స్నేహితులారా, అర్థం చేసుకుందాం. చెప్తున్నాడు ఈ జీవంగల దేవుడు. అందుకే యోబు పంతొమ్మిదో అధ్యాయంలో అప్పుడే చెప్పాడు ఆయన, ఆయన ఎవరో ఏమై ఉన్నాడో యోబు గారు ముందుగానే, యోబు గ్రంథం పంతొమ్మిది, ఇదొక్క మాట చెప్తాను. ఆయన ముందుగానే ఎరిగిన వాడై తన శరీరానికి వచ్చిన వ్యాధిని కూడా లెక్క చేయలేదు. ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. నా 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 విమోచకుడు, ఇరవై ఐదో వచనం, అయితే నా విమోచకుడు సజీవుడని తర్వాత ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. అర్థమైందా? నా దేవుడు సజీవుడు, ఆయన ఉన్నవాడు. కాబట్టి ఈ మాట అర్థమైందా? మన దేవుడు సజీవుడు, ఆయన నీతో ఉన్నాడు.
ఆయన నిన్ను నడిపిస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను పోషిస్తాడు. మరి ఆ జీవంగల దేవుణ్ణి అర్థం చేసుకున్నావా? అపార్థం చేసుకున్నావా? ఆ దేవుణ్ణి అర్థం చేసుకొని ఆ జీవంగల దేవుణ్ణి సేవించడానికి మన మనసులు సమ్మతిపరుచుకుందాం. ఆ జీవంగల దేవుణ్ణే ఆరాధించాలి, జీవము లేని వాటిని కాదు. జీవంగల దేవుణ్ణి ఆరాధించాలి, సజీవుడినే ఆరాధించాలి. అలా ఘనపరచుటకు, ఆయన్ను పూజించుటకు, ఆయన హెచ్చించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ మంచి సమయం కొరకు నిన్ను స్తుతిస్తున్నాం. మా ప్రియులు కూడా చక్కగా నిన్ను ఆరాధించేవారుగా, సజీవుడు అయిన నిన్ను ఘనపరచుటకు, నాయన ఒకప్పుడు జీవం లేని మా జీవితాలను ఈరోజు జీవింపజేస్తున్నావు. ఎందుకంటే నువ్వు జీవం గలవాడు నాయనా. ఈ ఈ బ్రతుకుతున్న ఈ జీవితం నాయన నా కొరకు నువ్వు చనిపోయావు, నీ కొరకు నేను జీవించాలి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని చెప్పిన భక్తుల వలె మేము కూడా జీవించడానికి, సజీవుడైన నిన్ను ఆరాధించడానికి, ఘనపరచడానికి, నీ గురించి మాట్లాడడానికి మాకు సహాయం చేయి. ఇంతవరకు మీరు చూపిన కృపకై స్తుతిస్తూ, మా ప్రియులు ఎవరైతే ప్రార్థనా అవసరాలు కోరుతున్నారో, ఇదిగో యుగ సమాప్తి వరకు మీతో ఉంటారని చెప్పిన దేవా, మా ప్రియులతో కూడా ఉండండి. వారు ఎక్కడున్నారు? హాస్పిటల్లో ఉన్నారు, వారు చెరసాల్లో ఉన్నారు, వారి ఇబ్బందుల్లో, కష్టాల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఇంకా చచ్చిపోతాను అన్న పరిస్థితుల్లో ఉన్నారు. వారితో మీరు వెళ్ళండి, వారిని ఓదార్చండి, వారి పరిస్థితులు మార్చండి, వారిలో మృతమైన విషయాలు తొలగించండి ప్రభు. అనేక మంది నీకు విరోధులుగా మారుతున్నారు ప్రభువా, వారితో మీరు మాట్లాడండి. ఎండిపోయిన ఎముకలను జీవింపజేసిన దేవా, చనిపోయిన తబితను లేపిన దేవా, మీకు వందనాలు. మరి మీరే అనేకుల్ని సజీవులుగా మార్చమని, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించగలరు తండ్రి. నాయన కనికరించండి. నువ్వు సజీవుడు అని యోబు గారు గుర్తించగలిగారు. అలా గుర్తించుటకు సహాయం చేయండి. జీవజల ఊటైన నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళగలం? మీరే సహాయం చేయమని, మా ప్రియులను దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.